Very good in the state. Almost seventy to seventy two percent of the people, at least every family there is one smartphone. So డెఫినెట్గా ఈ రీచ్ బెటర్గా ఉంది కాబట్టి మనం దీన్ని వాడుకోవాలని చెప్పేసి ఆ, ఈ మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. So these are the services just mention చేస్తున్నాము so that everybody is aware about the services that we are giving. All departments are covered. Any department is still not covered, we'll be happy to cover them. And uh, at least we have put in target that in the next sixty days there should not be anything uh, which is being uh, done manually or even through uh, some process which is not on WhatsApp. ప్రతిదీ కూడా వాట్సాప్ సర్వీసెస్లోకి రావాలని చెప్పి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
భాస్కర్, ఒక్క సెకండ్. ఇక్కడ భాస్కర్ గారు చెప్పిన దాంట్లో ఆర్టీజీఎస్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంట్రడక్షన్లోనే మనకు ఒక ఐడియా ఉండాలి. ఏదైతే మొత్తం రియల్ టైమ్ గవర్నెన్స్, ఇందులో సిటిజన్ డేటా టోటల్గా క్యాప్చర్ చేశాం. అందులో ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్, అదే మరి ఫ్యామిలీని జియో ట్యాగింగ్, హౌస్ని జియో ట్యాగింగ్ చేయడం. ఇక్కడి నుంచి ఎంతమందికి సర్వీస్ చేస్తున్నామో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే పెన్షన్లు కానీ, సర్వీసెస్ కానీ, మన సర్వీసెస్ కానీ, ఎవ్రీథింగ్ is online. ఈ ప్రోగ్రాంలో రేపు రాబోయే రోజుల్లో ఎవ్రీథింగ్ ఈ డేటా చూసుకుంటే ఎక్కడికక్కడ మనం ఏం చేయాలనేది మనకు ఒక అవగాహన వస్తుంది. ఇంతమునిపే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఉదాహరణ, స్కూల్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్కూల్కి రావడం లేదు. స్కూల్ అటెండెన్స్ చూసుకుంటే, పిల్లలు ఎంతమంది ఉన్నారు చూసుకుంటే ఆటోమేటిక్ కంపారిజన్ వచ్చేస్తుంది. Anganwadi up to six years లోపల అంగన్వాడీకి రావాలి. ఎంతమంది వచ్చారు, ఎంతమంది రాలేదు, ఏ అంగన్వాడీ రాలేదు, టోటల్ డేటా is available. ఇలాంటివన్నీ చూడడానికి మళ్ళీ spatial data, maps, G I S layer, schools ఎక్కడెక్కడ ఉన్నాయి, కాలేజెస్ ఎక్కడున్నాయి, రోడ్లు ఎక్కడున్నాయి, ఏది నేషనల్ హైవే, ఏది state highway, all infrastructure will be provided here. దీనికి అడిషనల్గా మీరు చూస్తే వెదర్ రిపోర్ట్స్ అన్ని ఫోర్కాస్ట్ చేయడానికి అవేర్ తీసుకొచ్చాం. అవేర్లో మీరు ఒకసారి చూస్తే సెటిలైట్ డేటా కలెక్ట్ చేసుకుంటున్నాం, డ్రోన్స్ ఉపయోగించుకుంటున్నాం, సీసీటీవీ వస్తూ ఉంది, వేరబుల్స్, ఐఓటీస్, సెన్సార్స్, ఇవి కూడా ఎంత కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటే అవన్నీ ఇంటిగ్రేట్ చేసి రియల్ టైం నలభై రెండు పారామీటర్స్ వస్తున్నాయి. ఈ నలభై రెండు పారామీటర్స్ వచ్చినప్పుడు నేనేదైతే చెప్పాను ఇవన్నీ డేటా ఉంటే every department you are having there is business rules ప్రకారం మీ అందరి రోల్ ఉంది. కొంతమంది సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, కొన్ని డిపార్ట్మెంట్లు వెల్ఫేర్ ప్రొవైడ్ చేస్తున్నారు, కొంతమంది వెల్త్ క్రియేట్ చేస్తున్నారు, కొంతమంది రెగ్యులేటరీగా చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే వారు చెప్పిన దానిపైన చాలా క్లియర్ కట్గా there is a data lake. Data లేక్లో single truth of information, ఇంకా మల్టిపుల్ సోర్సెస్ లేవు. Every department has associate with that. అక్కడి నుంచి మీకు ఏ ప్రోగ్రామ్ కావాలనో ఆ ప్రోగ్రామ్ మీరు తీసుకుంటారు. అందులో కూడా as on today data lens పెట్టారు, అందులో ప్రోగ్రామ్స్ అన్నీ తయారు చేస్తున్నారు. ఇప్పటికే మీరు ఏదైనా తయారు చేసుకుంటే అవి కూడా ఇట్లా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఇప్పటికే చాలామంది అసోసియేట్ అయ్యారు, కొంతమంది ఇంకా అసోసియేట్ కాలేదు. బిగినింగ్లో కొంచెం టైం పడుతుంది మీ అందరికి అర్థం చేసుకోవడానికి. వన్స్ అర్థం చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. ఈ రెండు వచ్చిన తర్వాత వేరియస్ ప్రోగ్రామ్స్ని ఎప్పటికప్పుడు మనం అనలైజ్ చేసుకుంటూ మీరు ఏం చేసినా ఇక్కడి నుంచే ఇది వస్తుంది. ఈరోజు రాష్ట్రంలో వెహికల్స్ ఉన్నాయి. వెహికల్స్ అన్ని ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఇది registering, they are paying taxation, continual renewal కూడా ఇస్తున్నాం. ఆ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఏ వ్యక్తికి ఏ ఊర్లో ఎవరికి వెహికల్స్ ఉన్నాయి విత్ ఆధార్ మీ దగ్గర డేటా ఉంది, ఆటోమేటిక్గా మీరు సింక్ అయిపోతుంది ఆ డేటా కూడా. అట్లా వేరియస్ లేయర్స్, వెల్ఫేరే కాకుండా అసెట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, మొబైల్ మొబిలిటీ ఉండే అసెట్స్ కానీ, everything will be linked here. Beauty of this data ఉంది. ఆ డేటాను ఉపయోగించుకొని రియల్ టైం అనలిటిక్స్ మీరు తయారు చేసి రియల్ టైం మళ్ళీ కమ్యూనికేషన్ లాస్ట్ మైల్ పంపించచ్చు. ఈరోజు హిస్టారికల్ డేటా ఉంది, మన గోల్స్ ఉన్నాయి, ఎస్ఓపి పెట్టాం, స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్లు, కేపీఐ ఇచ్చాం. రెండు అయిన తర్వాత ఎంతవరకు పనిచేశారు, పని చేయకపోతే కారణాలు ఏంటి, ఇది చేయాలని కూడా డైరెక్షన్ పంపించే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్క ప్రిడిక్టివ్ అనలిటిక్స్. ఈరోజు హిస్టారికల్గా ఈ డిపార్ట్మెంట్ ఇది గ్రోత్ అయింది, ఆ డిపార్ట్మెంట్ గ్రోత్ ఎంత రావాలి రావాలి అన్నప్పుడు ఆ డిపార్ట్మెంట్కు ఏ విధంగా టార్గెట్స్ పెట్టాలో టార్గెట్స్ పెట్టడానికి కూడా తీసుకున్నాం. ఎవ్రీథింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం బడ్జెట్ ఖర్చు పెడుతున్నాం. బడ్జెట్ ఖర్చు పెట్టిన తర్వాత ప్రాసెస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ఉదాహరణకు ఒక అగ్రికల్చర్, లేకపోతే ఒక ఇండస్ట్రీ, ఒక సర్వీస్ సెక్టర్, వేరియస్ ప్రాజెక్ట్స్ మనం గ్రౌండ్ చేస్తున్నాం. పర్టికులర్ టైంకి అవన్నీ ప్రొడక్షన్కి కానీ ఫంక్షన్కి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చూసినప్పుడు మనం చాలా క్లియర్గా ఒక ప్రిడి విజన్ తయారు చేసాం. ఆ విజన్ కరెక్ట్గా వెళ్తా ఉందా లేదు కూడా ప్రిడిక్టివ్ అనలిటిక్స్ మనం చూసుకుంటే వస్తుంది. ఇలాంటి ఏరియాస్ అప్రోచ్ చేసుకొని అన్నీ కూడా డేటా వచ్చిన తర్వాత మీరు నేను మిమ్మల్ని కోరేది ఫైల్స్ ఉన్నాయి.